హలో రాము నమస్తే నమస్తే అండి నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నాను గుడ్ థ్యాంక్ యూ ఇప్పుడు మీరు చైనాలోని షాంఘై సిటీలో ఉన్నారు కదా ఇక్కడేమో భారత్ లో మొత్తం అందరూ వణికిపోతున్నారు మరి మీ దేశంలో మీరు అక్కడ ఉన్నారు పరిస్థితులు ఎలా ఉన్నాయి ముఖ్యంగా ఈ వైరస్ కి సంబంధించి ఎలాంటి డిస్కషన్ నడుస్తుంది అక్కడ ఇక్కడ వైరస్ మీ ఉన్న ఏరియాలో కేసెస్ ఏమి లేవు నాకు తెలిసి మేమంతా యువర్ ఆల్ హెల్తీ అండ్ హ్యాపీ హాస్ ఆఫ్ నౌ ఇది ఎవ్రీ ఇయర్ జనరల్ గా వింటర్ టైంలో ఈ ఫ్లూ అనేది కేసెస్ యూనో దెల్స్ అవి వెళ్తుంటాయి థింక్ ఈయర్ కూడా అలానే జరుగుతుంది అనుకుంటున్నాను ఫ్లూ కేసెస్ బట్ ఇక్కడ లేవు కానీ నార్త్ సైడ్ ఐ హోట్ దెర్ ఆర్ మెనీ కేసెస్ బింగ్ రిపోర్టెడ్ నార్త్ ఆఫ్ చైనా అది రాము చైనాతో పాటు జపాన్ లో కూడా ఈ వైరస్ కేసెస్ అనేవి రికార్డ్ అవుతూ ఉన్నాయి అక్కడ పరిస్థితుల గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా ఐడియా లేదు బట్ ఐ థింక్ నౌ జపాన్ ఇస్ ఆల్సో ఇన్ వింటర్ రైట్ సో ఐ థింక్ వింటర్ వస్తే ఫ్లూ కేసెస్ పెరుగుతాయి కదా అదే అనుకుంటున్నాను ఇంకొకటి ఏంటంటే మనము టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో ఈ కరోనా వైరస్ అనే దాన్ని చూసాము ముఖ్యంగా అది వుహాన్ నుంచే మొదలైంది అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త వైరస్ అనేది వచ్చింది చైనా అప్పుడు సరిగ్గా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే పెద్ద భారీ మూల్యాన్ని చెల్లించాల్సి వచ్చింది అందుకే ఈసారి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అక్కడ పెద్దగా ఎఫెక్ట్ లేదు అనే టాక్ వినిపిస్తోంది మీకేం ఐడియా ఉంది అక్కడికి సంబంధించి దాని గురించి నాకు ఐడియా లేదు కానీ బట్ యా దీనికి సంబంధించి జనరల్ గా ఇక్కడ ఎవ్రీ వింటర్ లో ఫ్లూ కేసెస్ రిపోర్ట్ అవుతాయి ఎక్కువ ఓకే రైజన్స్ ఇన్ ఫ్లూ కేసెస్ వాళ్ళు ఏం చెప్తారంటే ఫీవర్ వచ్చినా కోల్డ్ కాఫ్ వచ్చిన ఫ్లూ సిమ్టమ్స్ ఉంటే దే ఆస్క్ టు టేక్ రెస్ట్ టూ డేస్ ట్వంటీ ఫోర్ ఎయిట్ అవర్స్ రెస్ట్ తీసుకోమని చెప్తారు దట్ ఇస్ వాట్ దూయింగ్ నవ్ ఆల్సో ఇన్ సమ్ ప్లేసెస్ సో కోవిడ్ గురించి మనకు ఐడియా లేదు బట్ కోవిడ్ టైంలో లో నేను వేరే కంట్రీలో ఉన్నా మీ దగ్గర స్కూల్స్ బంద్ చేయడం కానీ ఆఫీసెస్ కి హాలిడేస్ ఇవ్వడం కానీ లేదంటే మీ కలీగ్స్ లోనే ఒక చర్చ అనేది అయితే జరుగుతూ ఉంటుంది కదా ఈ వైరస్ కి సంబంధించి ఏమంటున్నారు అక్కడ వాళ్ళు ఐ డోంట్ థింక్ అంటే నన్ ఆఫ్ ద పీపుల్ ఐ నో నోట్ ఎఫెక్టెడ్ సో ఫార్ స్కూల్స్ సెలవుస్ అని ఏమి సెలవులు ఏమీ లేవు స్కూల్స్ రెగ్యులర్ గా స్కూల్ ఆఫీస్ రెగ్యులర్ రన్ అవుతున్నాయి రీసెంట్ గా కూడా మేము డిన్నర్ పార్టీస్ వాటికి అటెండ్ అయ్యాము వీకెండ్ ప్రస్తుతంగా ఇక్కడ అలాంటి అయితే ఏం లేదు నేను చూసాను లో కూడా న్యూస్ అదంతా బట్ ఇక్కడ మీ ఉన్న దగ్గర అయితే అంత సిచ్యువేషన్ అంత వర్స్ట్ గా అయితే ఏం లేదు అంత నార్మల్ లైఫ్ యూజువల్ అంటే చైనా గవర్నమెంట్ నుంచి అయినా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవా మీకు ఇలాగా ఒక వైరస్ వచ్చింది జాగ్రత్తగా ఉండండి మాస్కులు పెట్టుకోండి లేదు అంటే కాఫ్ వచ్చినప్పుడు కానీ తుమ్మేటప్పుడు కూడా డిస్టెన్స్ పాటించండి అలాగా జనం అందరూ ఒకే చోట ఉండొద్దు ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ మినిమం ఉంటాయి కదా కామన్ గా ఇచ్చేవి అవి కూడా లేవా ఇక్కడ జనరల్ గా మాక్ ఐమ్ షాంగ్ ఐ రైట్ సో నార్మల్లీ ఐ మీన్ అబౌట్ ఇక్కడ నేబర్ ఫ్రెండ్స్ కూడా డైలీ గో డ్రైవ్ టు ఆఫీస్ సో వాళ్ళు కూడా దీని గురించి చెప్పలేదు దీని గురించి టాక్ కాలేదు బట్ ఎస్ జనరల్ గా అయితే ఫ్లూ కేసెస్ వస్తే మాత్రం దే ఆస్క్ టు టేక్ యూనో రెస్ట్ అండ్ యూనో వేర్ మాస్క్ జనరల్ గా ఇప్పుడు కూడా చాలా మంది పబ్లిక్ లో బయటకెళ్తూ ఉంటే మాస్క్ పెట్టుకుంటూ ఉన్నారు ఇండియాలో కానీ చైనాలో కానీ చిన్న పిల్లలు కూడా ఎందుకంటే జస్ట్ టేక్ ప్రికాషన్స్ సో అలాంటి రెగ్యులర్ రొటీన్ ప్రికాషన్స్ అందరు తీసుకుంటున్నారు కానీ ఇట్లా స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ గవర్నమెంట్ అనేది ఐ డోంట్ థింక్ ఐ ఆఫ్ చైనా మీడియాలో ఏదైనా ఈ వైరస్ కి సంబంధించి న్యూస్ మీరు వింటూ ఉన్నారా ఫ్లూ రిలేటెడ్ కేసెస్ పెరిగాయని న్యూస్ వస్తుంది అది న్యూస్ లో చెప్తున్నారు అవుతున్నారు కొంతమంది బట్ నాకు తెలిసి రాము ఇక్కడేమో అక్కడ చైనాలో పుట్టిన హెచ్ఎంపివి అనేది మళ్ళీ విజృంభిస్తోంది పాత రోజులు రాబోతున్నాయని ఎవరికి వాళ్ళు కూడా భయపడుతున్నారు ఇప్పటికే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి అలాంటప్పుడు మరి మీ దగ్గర అంతా నార్మల్ గా ఉందని ఎలా చెప్తున్నారు మీరు నార్మల్ గా ఉందంటే మీరు నేను ఉన్న చోట్ల నార్మల్ గా ఉంది కాబట్టి నార్మల్ ఉంది బట్ సి ఐ థింక్ దైవం డబ్ల్యూహెచ్ఓ గాని అదర్ హెల్త్ ఆర్గనైజేషన్స్ కూడా చెప్పారు కదా ఇది కోవిడ్ అంతా ఇది సీరియస్ కాదు రిస్క్ ఈస్ వెరీ లో అని ఈవెన్ యూ కే న్యూస్ పేపర్స్ కూడా రిపోర్ట్ చేస్తున్నాయి నై అని అవి నేను చదివాను ఆన్లైన్ లో సో దే సేయింగ్ ఇట్స్ వన్ ఆఫ్ కామన్ యు నో ఫ్లూస్ బట్ పీపుల్ సేయింగ్ ఇట్ హెస్ నో వ్యాక్సిన్ ఆర్ యు నో మెడిసిన్ సో దాని వల్ల మేము తీసుకోమని గాని ఏమైనా చెప్తుందా గవర్నమెంట్ అక్కడ నుంచి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా అన్నో నాకు తెలిసిన వరకు ఇక్కడ ప్రస్తాం అలాంటివి ఏం లేదు మాకు మేబర్స్ ఎవరైనా చెప్తారు వాళ్ళు అలర్ట్ చేస్తారు లాస్ట్ టైం కోవిడ్ టైం లో ఇట్లా రెగ్యులర్ గా చెకప్స్ అవి ఉండేవి బయటకెళ్లి నేను డైలీ చెకప్స్ ఇప్పుడు అలాంటివి ఏం లేవు ఇక్కడ సో అందుకనే ఐ డోంట్ థింక్ దట్ ఈస్ ఇట్ ఈస్ అంత కోవిడ్ అంత సీరియస్ కాదు అని అనుకుంటున్నాను అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు గానీ ఇలాంటి కేర్ తీసుకోవాలి అనే డాక్టర్స్ నుంచి గానీ లేదంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి గానీ ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవా మీకు మాకు లేవు సోషల్ మీడియాలో కొన్ని యాప్స్ లో వచ్చిందేమో తెలియదు కానీ బట్స్ గుడ్ హాస్పిటల్ స్క్రీన్ టెస్ట్ చేస్తున్నారు సింటమ్స్ ఉంటే మెడిసిన్ ఇస్తున్నారు చేస్తున్నారు ఇక్కడ సి లైక్ లైక్ ఐ కెన్ రిపీట్ షాంఘై లో అంత లేదు ఏం సో దిస్ ఈస్ హాపెన్ ఐ థింక్ వేర్ వెదర్ ఈస్ వెరీ యూనో హార్ష్ వింటర్ మైనస్ టెన్ మైనస్ ట్వంటీ అంటే ఇప్పుడు ఎప్పట్లాగే మీరు ఆఫీస్ కి వెళ్తున్నారు మీరు ఆఫీస్ కి వెళ్తున్నారు మీ పాప కూడా స్కూల్ కి వెళ్తుంది ఇన్ లాస్ కూడా బయటకి వెళ్తున్నారు ఆ అంతేగానే ఎవరికి ఎలాంటి ఇబ్బంది అయితే ఈ వైరస్ వల్ల లేదంటారు కొత్తగా కొత్తగా మీ లైఫ్ లో ఎలాంటి చేంజెస్ లేవా లేవు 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 మేము కూడా రీసెంట్ గా మెట్రో లో మ్యూజియం కట్ట వెళ్ళాము అవి ఈవెన్ మెట్ సమ్ ఫారినర్స్ ఆల్సో కలిసాము సో అంత నార్మల్ గానే ఉంది ఇక్కడ షాంగ్ మీరు కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు మీరు ఆఫ్రికాలో ఉన్నాను అని చెప్పారు మీ ఫ్యామిలీ ఏమో చైనాలో ఉన్నారు కదా అప్పుడు ఎలాంటి పరిస్థితుల్ని మీరు మీ ఫ్యామిలీ ఎదుర్కొన్నారు

మై ఫ్యామిలీ ఎస్ అఫ్కోర్స్ బట్ ఇక్కడ వీళ్ళకి అప్పుడు ఐ థింక్ దే ఆర్ వెల్ టేకింగ్ కేర్ ఆఫ్ నాకు తెలిసి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళకి ఫుడ్ సప్లైస్ కమ్యూనిటీలో రెగ్యులర్ గా అందరు చేసేవాళ్ళు ఇంటికే ఫ్రూట్స్ అవి డెలివరీ చేసేవాళ్ళు అని విన్నాను సో అవి జరిగింది సో బట్ అఫ్ కోర్స్ ఫ్యామిలీ సపరేషన్ వాస్ టు హ్యాండిల్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ థింక్ దే గాట్ సమ్ సపోర్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ హార్ట్ ఈ వైరస్లు అనగానే చైనా పేరే ఎక్కువగా ఎందుకు వినిపిస్తుంటుంది రాము ఐ డోర్ ద క్వశ్చన్ స్టార్ట్ అఫ్ కోవిడ్ తర్వాత ఇలా అందరు అంటే వైరస్ వస్తున్నకుంటారంగా సి హెచ్వి నేను చదివిన దాని ప్రకారం ఆన్లైన్ లో న్యూ వైరస్ అండ్ దిస్ ఈస్ ఫౌండ్ టూ థౌసండ్ వన్ By, by dutch scientists or even before that it's 60 years since around it has been around 60 years so this is not a new virus so they didn't even step out of india so don't we don't know the cause of it but um, yeah so I, I don't know the answer for that question but i think viruses are everywhere ఇప్పుడు ఇలా కోవిడ్ నైన్టీన్ వైరస్ కావచ్చు ఇప్పుడు కొత్తగా వచ్చిన పివి కావచ్చు ఇవన్నీ కూడా చైనా నుంచి వస్తున్నాయి భారత్ ని టార్గెట్ చేసి మరీ చేస్తున్నాయి అని చెప్పి కూడా వార్తలు మనం వింటూ ఉన్నాము ఇది రెండు దేశాల సంబంధాల మీద ఏమైనా ఎఫెక్ట్ చూసే అవకాశం ఉందంటారా ఐ థింక్ పొలిటికల్ క్వశ్చన్ టు ఆన్సర్ Uh, as a common man i just want uh, you know any country to be uh, you know friend with other countries so my uh, the political statement but uh, it's, it's good if they're you know they're, if they become friends and you know like with other any other country we are two largest uh, you know populated uh, countries in the world neighbor country so బెటర్ ఇంటర్నేషనల్ అని కూడా మీరు ఒక చైనా అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు మీ పాప కూడా చైనా సిటిజన్ అయితే ఒక భారతీయుడిగా మిమ్మల్ని ఎలా చూస్తూ ఉంటారు ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఉంటుందా అక్కడ ఇండియన్ అని గానీ ఇండియా విషయంలో కానీ నేను సి టు టెలి ద ట్రూత్ నిజం చెప్పాలి అంటే నేనని కాదు ఇక్కడ ఇక్కడ చాలా మంది ఉన్నారు గుజరాత్ వాళ్ళు ఈవెన్ తెలుగు డాక్టర్ కూడా అంటే దెర్ ఆర్ మెనీ ఇండియన్స్ హౌ గట్ మ్యారీడ్ టు చైనీస్ అండ్ లివింగ్ హియర్ సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే దెర్ ఈస్ ఈవెన్ ఎ గర్ల్ ఉన్నారు మ్యారీడ్ చైనీస్ సో చైనీస్ అతని చేసుకున్న అమ్మాయి ఉన్నారు ఇక్కడ హ్యాపీలీ మేకింగ్ చేస్తున్నారు ఆన్లైన్ లాగి వీడియోస్ దే ఆర్ దే లుక్ హ్యాపీ నాకు డిస్క్రిమినేషన్ అనేది నాకేం కనపడలేదు ఇన్ఫ్యాక్ట్ దే ఆర్ వెరీ కైండ్ అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు రెస్పెక్ట్ ఇస్తారు సో మనం ఈవెంట్ అటెండ్ కూడా ఫస్ట్ మన్నే ది రెస్పెక్ట్ అలాట్ వాట్ ఐ యూనో ఎక్స్పీరియన్స్ సో యాంటీ అనేది లేదు నాకు ఎక్కడ కూడా అదే అనపడలేదు అది సో దే ఐ థింక్ దే ఆర్ ఫ్రెండ్లీ డెత్ కేసెస్ ఏమైనా అక్కడ రికార్డ్ అయినట్టుగా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా కేస్ తో టు బి ఆనెస్ట్ నాకు ఐడియా లేదు నేను కూడా అంత ఇక్కడ సోషల్ మీడియా అంత నేను ఫాలో అవ్వను తెలియదు నాకు బట్ నేను కూడా వినలేదు ఇప్పుడు ఏదైనా జరిగి ఉంటే అలా వెంటనే మా యూనో నేబర్స్ లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు చెప్తారు కదా ఇట్లా కేస్ జరిగింది అనేది అది నేను వినలేదు మరి ఇక్కడ షాంగ్ ప్రస్తుతానికి ఈ వైరస్ వల్ల ఇండియన్స్ మాత్రం చాలా భయపడుతున్నారు ఇప్పటికే మన దేశంలోని వివిధ సిటీస్ లో ఐదు కేసులు వరకు నమోదయ్యాయి ఇక్కడ ఉన్న ఇండియన్స్ కి మీరేమైనా చెప్తారా ముఖ్యంగా ధైర్యం అవసరం వాళ్ళకి ఏమైనా జాగ్రత్తలు తీసుకోమని చెప్తారా హెల్త్ ప్రొఫెషనల్ కానీ ఏంటంటే నేను ఈవెన్ తెలంగాణ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఇష్యూ చేశారు కదా ప్రికాషన్ తీసుకోమని సోస్క్ రాబోతుంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి అయితే మీ దగ్గర అలాంటి పరిస్థితులు లేనప్పుడు ఇక్కడ కూడా అలాంటిది రాదు అని మీరు గట్టిగా చెప్పగలరా ఇక్కడ నాకు లాక్డౌన్ లేదు మేము ఫ్రీగానే ఉన్నాం కదా స్కూల్ కెళ్తున్నారు బయట సూపర్ మార్కెట్ కి వెళ్తున్నారు